అందరికీ నమస్కారం. వివేక హత్య కేసు మీద ఇప్పటి వరకు చాలామందికి అనుమానాలు ఉండే. ఈరోజు సునీత ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం జరిగింది. దాంతో అనుమానాలన్నీ కూడా పట్టాపంచలైపోయాయి. అవినాష్ రెడ్డి ఇందులో ఉన్నాడు అనేది స్పష్టంగా అర్థమైపోయింది. ఏదైతే సిబిఐ సేకరించినటువంటి కాల్ డేటా ఉందో ఆ మొత్తాన్ని కూడా ఈరోజు బాహ్య ప్రపంచం ముందుంచింది. ఇప్పటి వరకు కేవలం కోర్టులకు మాత్రమే ఇచ్చినటువంటి ఆ డేటా మొత్తాన్ని కూడా మొట్టమొదటిసారిగా సునీత పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించడం జరిగింది. ఇందులో గంగిరెడ్డి పలుమార్లు వేరొకరికి ఫోన్ చేయటం, అవినాష్ రెడ్డి రాత్రి ఒంటి గంటన్నర సమయం నుంచి తెల్లారిగట్ల ఐదు గంటల సమయం వరకు అనేక మందికి ఫోన్ కాల్స్ చేయటం, సో ఇవన్నీ కూడా రికార్డెడ్గా ఉండటం, ఇవన్నీ కూడా ఇప్పుడు సునీత బట్టబయలు చేసింది. దీంతో అవినాష్ రెడ్డి అడ్డంగా దొరికిపోయిన పరిస్థితి. ఎందుకనంటే ఇప్పటి వరకు ఆ గంగిరెడ్డి ఎవరో నాకు తెలీదు, లేకపోతే సునీల్ యాదవ్ ఎవరో నాకు తెలియదు అని చెప్పి అవినాష్ రెడ్డి తప్పించుకునే ప్రయత్నం చేశాడు. ఎవరో తెలియకపోతే వాళ్ళ ఫోన్ నుంచి నీకెందుకు ఫోన్ వచ్చింది, నీ నుంచి వాళ్ళకెందుకు ఫోన్ వెళ్ళింది? అసలు హత్య జరుగుతున్న రోజు తెల్లవారులు అవినాష్ రెడ్డి ఎవరితో మాట్లాడాడు? సో ఇదే సునీత ఇప్పుడు అడుగుతున్నటువంటి ప్రశ్న. ఈ కాల్ డేటా ఆధారాలన్నీ కూడా సునీత బయటపెట్టింది. ఒక్కసారి చూద్దాం ఏం ఆధారాలు బయటపెట్టింది ఏంటనేది ఒకసారి చూద్దాం.
నాలుగు గంటలకి ఐదు గంటలకి ఆ ఫోన్ కాల్స్ ఎవరికి వెళ్ళాయి?
సునీత ఏమంటదంటే ఓ నాలుగు గంటలకి ఐదు గంటల సమయంలో గంగిరెడ్డి ఫోన్ నుంచి అవినాష్ రెడ్డి ఫోన్ నుంచి నాలుగు గంటలకి ఐదు గంటలకి ఫోన్ కాల్స్ వెళ్ళాయి, ఎవరికి వెళ్ళాయి అనేది సునీత అడుగుతున్నటువంటి ప్రశ్న. సమాధానం కూడా దొరికింది, చూద్దాం.
ఎందుకు అవినాష్ రెడ్డి ఫోన్ సబ్మిట్ సరెండర్ చేయకుండా ఉన్నాడు? ఫోన్ సరెండర్ చేస్తే ఇది తప్పు అని చెప్పడానికైనా ప్రూఫ్ ఉంటుంది కదా. అండ్ the next one, ఈ ఫోన్ కాల్స్ ఆ రెండు స్లైడ్స్లో ఉన్న ఫోన్
సో ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ అవినా గంగిరెడ్డి, ఇది గంగిరెడ్డి, ఇది అవినాష్ రెడ్డి, అవినాష్ రెడ్డి, అవినాష్ రెడ్డి, ఈ పేర్లు వాళ్ళ ఫోన్ నెంబర్లు అక్కడ ఉన్నాయి. సో డేట్ వచ్చేటప్పటికి మార్చి పదిహేను, డేట్ మొత్తం కూడా ఒకటే రెండు వేల పంతొమ్మిది. ఇకపోతే ఉదయం ఐదు గంటల రెండు నిమిషాల సమయంలో గంగిరెడ్డి ఫోన్ నుంచి ఒక ఫోన్ బయటికి వెళ్ళింది, అది త్రూ వాట్సాప్ కాల్ ద్వారా ఐదు గంటలకి. సో నెక్స్ట్ అవినాష్ రెడ్డి నుంచి ఐదు గంటల మూడు నిమిషాలకి ఒక ఫోన్ కాల్ బయటికి వెళ్ళింది త్రూ వాట్సాప్ ద్వారా. నెక్స్ట్ మళ్ళీ అవినాష్ రెడ్డి ఫోన్ నుంచి మళ్ళీ ఐదు గంటల మూడు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్, ఒక ఆరు సెకండ్ గ్యాప్లో, అంటే బహుశా మొదటిసారి రింగ్ అయ్యి ఎత్తకపోతే రెండోసారి చేయటమో ఏదో జరుగుంటుంది. సో మళ్ళీ కాల్ వెళ్ళింది, ఇది కూడా త్రూ వాట్సాప్ ద్వారానే. నెక్స్ట్ మళ్ళీ ఇది కూడా అవినాష్ రెడ్డి, అవినాష్ రెడ్డి నుంచి ఐదు గంటల పన్నెండు నిమిషాలకు తెల్లవారుజామున మనం మాట్లాడుకునేది ఐదు గంటల పన్నెండు నిమిషాలకు ఒక కాల్ వెళ్ళింది, అది కూడా త్రూ వాట్సాప్ ద్వారా బయటికి వెళ్ళడం జరిగింది. సో ఎవరికి వెళ్ళింది కాల్స్? సో ఈ ఐదు గంటల సమయంలో కాల్సే కాదు, ఇంకా ఇతర కాల్స్ కూడా ఒకసారి చూద్దాం.
ఉన్న ఫోన్ కాల్స్ ఎవరికి వెళ్ళాయి? ఆ మధ్యలో ముందెళ్ళండి, ఇంకా ముందుకు వెళ్ళండి, పైకి వెళ్ళండి, పైకి వెళ్ళండి.
సో ఇక్కడ చూడండి ఒకసారి, మనకి డేటా మొత్తాన్ని పైనుంచి కనుక తీసుకుంటే టి గంగిరెడ్డి నుంచి ఫోన్ నెంబర్ కూడా ఇక్కడ ఉంది. సరే నెంబర్ మనకి ఎందుకు కానీ ఫోన్ కాల్ సేమ్ డేట్ నుంచి మనం ఒకసారి పరిశీలిస్తే అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాలకు ఒక కాల్ బయటికి వెళ్ళింది. బహుశా ఇది కూడా త్రూ ఫోన్ వాట్సాప్ కాల్ అయి ఉంటుంది. మొత్తం వాట్సాప్ కాల్సే వాళ్ళు వాడారు, నార్మల్ కాల్స్ అయితే చేయలేదు. సో ఇది ఐపీ అడ్రస్. సో ఇది డెస్టినేషనల్ ఐపీ అడ్రస్ ఏదైతే ఉందో ఆ ఫోన్ నుంచి వెళ్ళినటువంటి కాల్స్ అన్నింటినీ కూడా ఆ ట్రేస్ చేసినటువంటి ఐపీ అడ్రస్ అది. సో మళ్ళీ అవినాష్ రెడ్డిని కనుక మనం తీసుకుంటే అవినాష్ రెడ్డి ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాలకు మళ్ళీ అవినాష్ రెడ్డి ఒక కాల్ చేశాడు. అదే సమయంలో గంగిరెడ్డి ఒక కాల్ చేశాడు, అవినాష్ రెడ్డి కూడా ఒక కాల్ చేశాడు ఒంటి గంటకి, అర్ధరాత్రి ఒంటి గంట సమయంలో చేసినటువంటి కాలు. మళ్ళీ అవినాష్ రెడ్డి ఒకటి యాభై ఐదుకి అంటే ఒకటి ముప్పై ఏడు తర్వాత మళ్ళీ ఒకటి యాభై ఐదుకి నెక్స్ట్ అవినాష్ రెడ్డి కాల్ అయితే చేయడం జరిగింది. దాదాపుగా ఇరవై నిమిషాలు ఇరవై రెండు నిమిషాల సమయం అయితే పట్టింది మధ్యలో. సో ఇరవై రెండు తర్వాత ఒక కాల్ చేశాడు. మళ్ళీ టీ గంగిరెడ్డి నుంచి రెండు గంటల ఒక నిమిషానికి ఒక కాల్ అయితే వెళ్ళినట్టుగా ఇదిగో ఇక్కడ రికార్డ్ అయి ఉంది. బహుశా ఇవన్నీ త్రూ వాట్సాప్ కాల్స్. సో చూద్దాం, ఇంకా డేటా ఉంది, ఇంకా చూద్దాం.
Next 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 next.
So ఇవన్నీ కూడా ఇదిగో ఎవరికి ఎవరి ఎవరి నుంచి ఎవరికి కాల్స్ వెళ్ళాయి, ఏ ఏ సమయంలో వెళ్ళాయి, ఎంతెంత డ్యూరేషన్ మాట్లాడారు అనేది పూర్తి డేటా ఇది కోర్టుకు సబ్మిట్ చేసిన సిబిఐ కోర్టుకు సబ్మిట్ చేసినటువంటి ఆ పత్రంలాగా కనపడుతుంది. సో అది అది మనకి క్లారిటీ లేదు ఇక్కడ.
Next. You're going back forward. Yeah, I will stop there. So ఇవి అవినాష్ గంగిరెడ్డికి అని తెలుస్తుంది.
చూడండి ఇక్కడ టైం ఒకసారి.
My assumption is ఇది హత్య చేయిస్తుండగా డ్యూరింగ్ the process జరిగిన కాల్స్ అని నేను అనుకుంటున్నాను.
సో ఇక్కడ ఏమంటుందంటే ఇప్పుడు మనకు కనపడిన ఈ కాల్స్ ఉన్నాయి కదా, ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాలకి ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాలకి అవినాష్ రెడ్డి నుంచి గంగిరెడ్డి నుంచి వెళ్ళినటువంటి కాల్స్ ఉన్నాయి కదా.
Live trans
ఏమంటుందంటే హత్య జరుగుతున్నప్పుడు ఏదైతే యాక్షన్ జరుగుతుందో చంపుతున్నారో ఆ చంపుతున్న సమయంలో చేసినటువంటి కాల్స్ కాల్స్ కూడా అంటే లైవ్ ఎవరికో చెబుతున్నారని అనుమానం. సో అదే విషయం చెప్పింది చూడండి ఒకసారి.
My assumption is ఇది హత్య చేయిస్తుండగా డ్యూరింగ్ the process జరిగిన కాల్స్ అని నేను అనుకుంటున్నాను. Live transmission.
So ఎవరికో చెబుతున్నారు, లైవ్ ట్రాన్స్మిషన్ అంటే ఇక్కడ జరుగుతున్న ఘటన మొత్తాన్ని ఎవరికో చెబుతున్నారు, చంపుతున్నామనో చంపేశామనో లేదా ఇంకో ఏదో జరుగుతుందని చెప్పి ఎవరికో చెబుతున్న సందర్భంలో చేసినటువంటి కాల్స్ అని అనుమానం. సో రెండు గంటల ఒక నిమిషానికి ఒక కాల్ ఉంది, రెండు గంటల నాలుగు నిమిషాలకు ఒక కాల్ ఉంది, రెండు గంటల పద్నాలుగు నిమిషాలకు ఒక కాల్ ఉంది. సో మొదటి కాల్ ఇది, ఇది గంగిరెడ్డి కాల్, ఇది రెండు గంటల ఒక నిమిషానికి. అవినాష్ రెడ్డి కాల్స్ కింద రెండు కూడా ఇది మళ్ళీ అవినాష్ రెడ్డి కాల్ రెండు గంటల నాలుగు నిమిషాలకి, మళ్ళీ గంగిరెడ్డి కాల్ రెండు గంటల పద్నాలుగు నిమిషాలకి. సో అంటే ఏం జరుగుతుంది, ఏం చేశారు, ఇందులో ఒక కాల్ మాత్రం భారతీరెడ్డికి తెల్లవారుజామున మూడు నాలుగు గంటల మధ్యలో ఆ వెళ్ళినట్టుగా అయితే సిబిఐ అధికారులు చెప్పినట్టుగా వార్తలు వచ్చాయి. అంటే ఒక కాల్ని అయితే ట్రేస్ చేశారు. భారతీరెడ్డి పిఏ ఫోన్కి ఒక కాల్ అయితే రావడం జరిగింది. దాన్ని వాళ్ళు లిఫ్ట్ చేయడం జరిగింది, మాట్లాడటం కూడా జరిగింది. అది ఏ ఎవరు చేశారు అనేది కాసేపు పక్కన పెడితే కాల్ అయితే వచ్చినట్టుగా తెలుస్తుంది. సో ఇక్కడ కాల్ డేటాను కూడా మనం పరిశీలిస్తే ఎస్ ఎక్కడి నుంచే చేశారు, హత్య జరిగిన తర్వాత బహుశా ఇన్ఫర్మేషన్ పాస్ చేయడానికి చేసి ఉంటారనేది మనకున్నటువంటి అనుమానం. సో చూద్దాం దీని మీద ఇంకేం జరుగుతుందో.
ఆ మధ్యలో మిగిలిన కాల్స్ ఎవరికి వెళ్ళాయి?
సో ఇక్కడ చూడండి, రెండు గంటల పద్నాలుగు నిమిషాలకి, రెండు గంటల పద్నాలుగు నిమిషాలకి, మళ్ళీ రెండు గంటల పంతొమ్మిది నిమిషాలకి, మళ్ళీ రెండు గంటల పంతొమ్మిది నిమిషాలకి. సో చాలా స్పష్టంగా వెళ్ళాయి కాల్స్ ఇక్కడ.
One fifty five again I think I have an explanation. రెండు గంటలప్పుడు కాల్ ఎవరికి వెళ్ళింది?
ఇదిగో రెండు నాలుగు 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 నిమిషాలు ఇది.
రెండు గంటల నాలుగు నిమిషాలు. నాలుగు గంటలప్పుడు కాల్స్ ఎవరికి వెళ్ళాయి? ఫైవ్ క్లాక్ కాల్స్ ఎవరికి వెళ్ళాయి?
సో ఇది
సునీత గారు మీరు హలో మీరు.
ఈ కాల్స్ ఈ కాల్స్ ఎవరికి
ఇక్కడ ఇక్కడ విలేకరు ఒక ప్రశ్న అయితే అడుగుతున్నాడు, ఒకసారి వినండి.
వెళ్ళాయి అనే దానిపైన సిబిఐ అంటే నిర్ధారించలేకపోయిందా? ఎవరికి వెళ్ళాయి అనేది కనుక్కోలేకపోయిందా?
I think
so ప్రశ్న ఏంటంటే ఈ కాల్స్ వెళ్ళాయని తెలుస్తుంది, ఓకే, వీళ్ళ ఫోన్ నుంచి బయటికి వెళ్ళిన కాల్స్ అయితే సర్వీస్ ప్రొవైడర్ ద్వారా పట్టుకున్నారు, ఓకే, బట్ ఎవరికి వెళ్ళాయి అనేది సిబిఐ ఎందుకు నిర్ధారించలేదు, ఇంకా నిర్ధారించలేదని ఒక విలేకరు అడిగిన ప్రశ్నకు సునీత సమాధానం విందాం.
వాళ్ళు ఇంకా పని అయిపోయి చేయలేదు, చేయాలి ఇంకా. ఈ కాల్స్ ఎవరికి వెళ్ళాయి? సాక్షిలో ఎందుకు వచ్చింది హార్ట్ అటాక్ అని?
సో సిబిఐ ఇంకా కనుక్కోవాలి, సిబిఐ ఇంకా దీని మీద డీప్ ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఈ కాల్స్ ఎవరికి వెళ్ళాయి అనేది సిబిఐ తేల్చాలి. తేల్చినప్పుడు ఈజీ అయిపోద్ది, కేసు ఈజీ అయిపోద్ది. ఇప్పుడు వీళ్ళ నుంచి కాల్స్ వెళ్ళాయి, ఓకే, రిసీవ్ చేసుకున్న వ్యక్తి ఎవరో కూడా తెలిసినప్పుడు మనకి అనుమానాలన్నీ కూడా పటాపంచలు అయిపోతాయి. అది జగన్మోహన్ రెడ్డికి వెళ్ళిందా, భారతీ రెడ్డికి వెళ్ళిందా, లేకపోతే ఇంకొకరికి వెళ్ళిందా అనేది తెలియాలి అంటే సిబిఐ కాల్స్ ఎవరికి వెళ్ళాయి అనేది మొత్తం తెలుసుకోవాలి. ఇప్పటికైతే కొన్ని కాల్స్ని వాళ్ళు ట్రేస్ చేశారు. అందులో ఒకటి భారతీరెడ్డి పిఏకి మూడు గంటల నాలుగు గంటల మధ్యలో వెళ్ళినట్టుగా తెలుస్తుంది. ఆ తర్వాత కాల్స్ అయితే తెలియలేదు. తర్వాత ఏదో అంటుంది, ఒకసారి విందాం.
అటాక్ అనేది అది చూస్తే మీకు లెటర్ ఎందుకండి? సీయింగ్ that live, అది చూస్తే ఎవరికైనా అనిపిస్తుంది అది హార్ట్ అటాక్ అనిపిస్తుందా, బ్లడ్ వామిటింగ్ అనిపిస్తుందా? కానీ సాక్షిలో హార్ట్ అటాక్ అని వచ్చింది. ఎందుకు వచ్చింది హార్ట్ అటాక్ అని? ఎవరు చెప్పారు హార్ట్ అటాక్ అని? పది గంటలప్పుడు విజయసాయి రెడ్డి గారు హార్ట్ అటాక్ అన్నారు. కనీసం విజయసాయి రెడ్డిని క్వశ్చన్ చేశారా? సాక్షి చైర్మన్ని క్వశ్చన్ చేశారా ఎందుకు వచ్చింది అని?
సో ఇక్కడ ఈవిడ రెండు ప్రశ్నలు రేజ్ చేసింది. హార్ట్ అటాక్ హార్ట్ అటాక్ అని చెప్పి గుండెపోటు అని చెప్పి సాక్షిలో రాశారు. ఉదయం పది గంటల సమయంలో విజయసాయి రెడ్డి చెప్పాడు. మరి ఎవరు చెప్పారు వాళ్ళకి? సాక్షిలో ఎవరు చెప్తే రాశారు? సో సాక్షి చైర్మన్ భారతీరెడ్డిని ఎందుకు విచారించలేదు? ఆ గుండెపోటు అని చెప్పినటువంటి విజయసాయి రెడ్డిని ఎందుకు సిబిఐ విచారించలేదు అనేది ఇప్పుడు సునీత అడుగుతున్నటువంటి ప్రశ్న. కరెక్టే కదా? ఇప్పుడు గుండెపోటు అని విజయసాయి రెడ్డికి ఎవరో ఒకరు చెప్పబట్టి ఆయన చెప్పుంటాడు. ఎవరు చెప్పారు విజయసాయి రెడ్డికి? అలాగే సాక్షికి కూడా ఎవరో గుండెపోటు అని చెప్పబట్టి వాళ్ళు గుండెపోటు అని స్క్రోలింగ్ చేశారు. ఎవరు చెప్పారు వాళ్ళు?
సో మరి ఇది ఖచ్చితంగా కనప కాంట్రవర్సీ లాగా ఉంది. ఆవిడ అడిగిన ప్రశ్న కరెక్టే కదా. సాక్షి చైర్మన్ భారతీరెడ్డిని కనుక విచారిస్తే, మేనేజింగ్ డైరెక్టర్ భారతీరెడ్డిని విచారిస్తే ఎవరు చెబితే సాక్షిలో వేశారనేది తేలుతుంది. తేలిన తర్వాత ఎవరు చెప్పారో వాళ్ళని పట్టుకుంటే వాళ్ళకి ఎలా తెలుసో మొత్తం తీగంత తీగలాగితే డొంకంతా కదులుద్ది. సిబిఐ ఏం చేయాలి? వీళ్ళిద్దరినీ కూడా విచారించాలి. ఇదే మాట ఇప్పుడు సునీత కూడా చెబుతున్న మాట. సో మొత్తానికి ఈ భారతీరెడ్డికి మూడు గంటలకు వెళ్ళిన ఫోన్ కాల్స్ బాగోతం మొత్తం కూడా అయితే బయటపడినట్టుగా కనపడుతుంది. ఏది ఏమైనా ఇప్పుడు సునీత పెట్టినటువంటి ఈ ప్రెస్ మీటు, ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషను రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక ప్రకంపనగా మారింది. పులివెందుల, కడప ప్రాంతాల్లో అనుమానం ఉన్న ప్రజలకు ఈ అనుమానాలన్నీ పటాపంచలయ్యాయి. అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి చంపారు, వాళ్ళ వెనక జగన్మోహన్ రెడ్డి ఉండి కాపాడుతున్నాడు అనేది ఈరోజు సునీత పెట్టినటువంటి ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా స్పష్టంగా అర్థమైపోయింది. ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో ఈ సునీత ఎఫెక్ట్ అయితే కనపడుతుంది. అవినాష్ రెడ్డికి న్యాయం జరగాలని కోరుకునే ప్రతి ఒక్కరూ కూడా అవినాష్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డిని ఇద్దరికీ కూడా ఓట్లు వేయకుండా వారికి గుణపాఠం చెప్పే అవకాశం ఉందని చెప్పి దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది.